Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చేటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరికి ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించిన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జీపీఓకు సంబంధించినటువంటి తెలుగు మీడియం కావచ్చు, ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి కోర్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో తెలుగు మీడియం కోర్స్ అనేది 199 ఉంది. అదేవిధంగా ఇంగ్లీష్ మీడియం కోర్స్ అనేది 299 రూపీస్కి అయితే అందిస్తున్నాం. ఏదైనా సిలబస్ చేంజ్ అయినా కూడా దానికి సంబంధించిన అంశాలు దీనిలో చేర్చబడతాయి. ఇంకా అదే కాకుండా TGPSC గ్రూప్ 2, గ్రూప్ 3కి యూజ్ అయ్యేటువంటి తెలుగు మీడియం కావచ్చు, అదేవిధంగా ఇంగ్లీష్ మీడియానికి సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ బ్యాచ్ కోర్సు కూడా తీసుకొచ్చాం. సో ఇంగ్లీష్ మీడియం కోర్సెస్ అనేటువంటివి ఒక 30 డేస్లో కంప్లీట్ అవుతాయి. ఇప్పటికి మనం ఒక 400+ అవర్స్ క్లాస్ అయితే అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ తెలుగు మీడియానికి సంబంధించినటువంటి కంప్లీట్ కోర్స్ అయితే అందుబాటులో ఉంది. సో దీంతో పాటుగా మీకు గ్రూప్ 2 ప్రీవియస్ కండక్ట్ చేసిన టెస్ట్ సిరీస్ కూడా మనం ఉచితంగా అందిస్తున్నాం. ఇంకా గ్రూప్ 1కి సంబంధించినటువంటి prelims test series cum video course కూడా ఉంది. సో దానికి సంబంధించి 499 రూపీస్కి అయితే అందించడం జరుగుతుంది. ఎస్ఐ కానిస్టేబుల్, అదేవిధంగా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్ సంబంధించినటువంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. ఒకసారి యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే తీసుకోండి. ఫ్రెండ్స్, అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుంచి ఆర్ఆర్బీ టెక్నీషియన్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. 6238 టెక్నీషియన్ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. సో దీనిలో మనకు గ్రేడ్ 1లో 183 పోస్టులు, గ్రేడ్ 3లో 6055 అయితే ఖాళీలు ఉన్నాయి. సో జూన్ 28 నుంచి మీరు వీటికి సంబంధించి అయితే ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ కనుక చూసినట్లయితే జూలై 28 అనేది లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. సో దీనిలో మనకు గ్రేడ్ 1 పోస్టులకు సంబంధించి ఫిజిక్స్, ఎలక్ట్రానిక్స్, కంప్యూటర్ సైన్స్, ఐటీలో బీఎస్సీ పాస్ అయినట్టు అభ్యర్థులు ఈ గ్రేడ్ 1 పోస్టులకైతే అప్లై చేసుకోవచ్చు. అదేవిధంగా వీటికి సంబంధించి ఏజ్ కనుక చూసినట్లయితే 18 to 30 years, 33 years మధ్య మీ ఏజ్ ఉండాలి. దీంతో పాటు మీకు ఏజ్ రిలాక్సేషన్ కూడా వర్తిస్తాయి. ఇక గ్రేడ్ 3కి సంబంధించి కనుక చూసినట్లయితే 10th ITI అర్హత అనేది ఉండాలి. అండ్ ఏజ్ కనుక చూసినట్లయితే 18 to 30 years మధ్య మీ ఏజ్ అనేది ఉండాలని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి అఫీషియల్ పీడిఎఫ్ అనేది నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. ఇక్కడ మీరు స్క్రీన్ పైన చూడవచ్చు, ఇది మనకు అఫీషియల్ పీడిఎఫ్. ఈ పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. దీనిలో మీకు ఇక్కడ స్టార్టింగ్లోనే వీటికి సంబంధించినటువంటి ఆన్లైన్ అప్లికేషన్ ఇంపార్టెంట్ డేట్స్ అయితే ఇచ్చారు. మనకు ఈ నెల 28 నుంచి మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ మంత్ 28 వరకు అయితే లాస్ట్ డేట్ ఇవ్వడం జరిగింది. అండ్ వీటికి సంబంధించి ఇక్కడ టెంటేటివ్ ఎగ్జామ్ డేట్స్ కూడా ఇచ్చారు. ఒకసారి వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇక్కడ వేకెన్సీస్ డీటెయిల్స్ కూడా చూడవచ్చు. మనకు దీనిలో టెక్నీషియన్ గ్రేడ్ 1కి సంబంధించి కావచ్చు, టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించిన వేకెన్సీ అయితే ఉన్నాయి. వీటికి సంబంధించిన శాలరీ కూడా ఇక్కడ మీరు చూడవచ్చు. 18 to 33 years and 18 to 30 years మధ్య ఉన్నటువంటి అభ్యర్థులు వీటికి అప్లై చేసుకోవచ్చు. టోటల్ వేకెన్సీస్ కనుక చూసినట్లయితే 6238 వేకెన్సీ అయితే ఉన్నాయి. సో ఇటీవల మనకు ఎస్ఎస్సి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ నుంచి కూడా మనకు 3 నోటిఫికేషన్స్ వచ్చాయి. ఇప్పటికే మనకు ఎన్టీపీసీ కావచ్చు, రైల్వే గ్రూప్ డికి సంబంధించి, ఆ తర్వాత ఈ నోటిఫికేషన్ అండ్ ఏఎల్పీకి సంబంధించిన నోటిఫికేషన్స్ కూడా రిలీజ్ అయ్యాయి కనుక సో ప్రతి ఒక్కరు ఈ స్టేట్ లెవెల్ కాకుండా ఇప్పుడు ఈ సెంట్రల్ నుంచి వచ్చినటువంటి నోటిఫికేషన్స్ పైన కొంచెం కాన్సన్ట్రేట్ చేయండి. మనకి ఇక్కడ నోటిఫికేషన్స్ రావడానికి కొంచెం టైం పడుతుంది కనుక మీ ప్రిపరేషన్ను అంటే ఈ సిలబస్కి అనుగుణంగా మలుచుకొని ప్రిపేర్ అయ్యేటువంటి ప్రయత్నం అయితే చేయండి. ఇక్కడ వీటికి సంబంధించి ఇంకా ఏజ్ రిలాక్సేషన్ కావచ్చు, అదర్ డీటెయిల్స్ కూడా మీకు ఈ నోటిఫికేషన్ సంబంధించిన పీడిఎఫ్లో ఉంటాయి. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్ కనుక చూసినట్లయితే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి వచ్చేసి 5 years ఉంది, ఓబీసీ వాళ్ళకైతే 3 years ఉంది. ఇంకా అదర్స్ కూడా ఇక్కడ ఏజ్ రిలాక్సేషన్స్ ఉన్నాయి. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇక్కడ అప్లికేషన్ ఫీజు కనుక చూసినట్లయితే ఇక్కడ ఓపెన్ క్యాండిడేట్స్కి వచ్చేసి 500 రూపీస్ ఉంది. ఒకవేళ SC ST ex service man PWD female క్యాండిడేట్స్కి అయితే 250 రూపీస్ తోటి వీటికి మీరైతే అప్లై అయితే చేసుకోవచ్చు. మీరు పూర్తి పీడిఎఫ్ ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి, మీకు దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అంతా తెలుస్తుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే గ్రూప్ 2 లిస్ట్ ప్రకటించండి అంటే ఇక్కడ గ్రూప్ 2కు సంబంధించిన ఒక అప్డేట్ అయితే చూడవచ్చు. గాంధీ భవన్లో సెలెక్టెడ్ అభ్యర్థుల వినతి. ఇక్కడ చూసినట్లయితే మనకు మెడికల్ వెరిఫికేషన్ త్వరగా పూర్తి చేసి పోస్టింగ్స్ జాబితా ప్రకటించాలని గ్రూప్ 2కు ఎంపికైనటువంటి అభ్యర్థులు డిమాండ్ చేసినట్టు చూడవచ్చు. శుక్రవారం గాంధీ భవన్లో వినతి పత్రాలు సమర్పించారు. గత మార్చిలో ఫలితాలు ప్రకటించినప్పటికీ ఇంకా పోస్టులు ఇవ్వలేదన్నారు. పంచాయతీ స్థానిక ఎన్నికల కోడ్ వస్తే ప్రక్రియ మరింత ఆలస్యమయ్యేలా ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. త్వరగా ప్రక్రియ పూర్తి చేయాలని ప్రభుత్వాన్ని అదేవిధంగా TGPSCని కోరినట్లుగా ఇక్కడ ఒక అప్డేట్ చూడవచ్చు. ఏదైతే మనకు గ్రూప్ 2కి సంబంధించి ఆల్రెడీ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయింది కదా, నెక్స్ట్ మెడికల్ వెరిఫికేషన్ కావచ్చు, ఇంకా అదర్ అన్నింటినీ ప్రకటించి వీటికి సంబంధించినటువంటి ఉద్యోగాలు ఇవ్వాలని చెప్పేసి గ్రూప్ 2కు సంబంధించిన అభ్యర్థులు ఇక్కడ ఒక వినతి పత్రాన్ని అందించినట్లుగా ఒక న్యూస్ అయితే చూడవచ్చు. నెక్స్ట్ ఇక్కడ ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే మనకు కల్చర్కి సంబంధించిన ఒక ఆర్టికల్ ఇచ్చారు. దాంతోపాటుగా భారత ఆర్థిక వ్యవస్థకు సంబంధించి కొన్ని ప్రాక్టీస్ బిట్స్ కూడా చూడవచ్చు. ఇంకా అదే కాకుండా ఇక్కడ మనకు భారతదేశ చరిత్రకు సంబంధించిన ఒక ఆర్టికల్ కావచ్చు అండ్ వెలుగు సక్సెస్లో భారత సమాఖ్య విశిష్టత అంటూ పాలిటీకి సంబంధించిన ఒక మంచి ఆర్టికల్ అయితే ఇచ్చారు. అదేవిధంగా మనం రీసెంట్గా వచ్చినటువంటి ఈ టెక్నికల్ కాలేజీలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఉంది కదా, ఎస్ఎస్సి ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి నోటిఫికేషన్ వివరాలు ఇచ్చారు. వాటిని కూడా ఒకసారి మీరు డౌన్లోడ్ చేసుకుని చూసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి important education updates. Next current affair చూద్దాం. ఈరోజు అయితే చాలా ఎక్కువ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మంది వీడియోని లైక్ చేస్తున్నారు. ప్రతిరోజు మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందిస్తున్నాను. మీ నుంచి సపోర్ట్ ఉండాలి. ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇన్స్టా పేజ్లో కూడా చాలా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేస్తున్నాను డైలీ. మీరు మన ఇన్స్టా పేజ్ని ఫాలో కండి. లింక్స్ అన్ని కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి. సో ఇక్కడ మనం మొదటి కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే జూలై 2 నుంచి మోదీ 5 దేశాల పర్యటన అంటూ చూడవచ్చు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. అంతర్జాతీయ అంశాలకు సంబంధించి మినిమం 2 క్వశ్చన్స్ అడుగుతున్నారు TGPSCకి సంబంధించిన ఎగ్జామ్స్లో. ఇక్కడ విదేశీ వ్యవహారాల శాఖ ప్రకటన. సో ప్రధాని మోదీ జూలై 2 నుంచి 9 మధ్య విదేశాల్లో పర్యటించనున్నారు. ఈ సందర్భంగా ఆయన 5 దేశాలు సందర్శిస్తారని చెప్పేసి ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. పర్యటనలో భాగంగా మోదీ బ్రెజిల్లో నిర్వహించేటువంటి బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సులో పాల్గొంటారు. గుర్తుంచుకోండి, ఈసారి మనకు బ్రిక్స్ సదస్సు ఎక్కడ జరుగుతుంది? బ్రెజిల్ అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. రీసెంట్గా మనకు బ్రిక్స్లో చేరినటువంటి దేశాలు ఏంటనేది కింద కామెంట్ చేయండి. మనం ఆల్రెడీ కరెంట్ అఫైర్స్లో చాలాసార్లు చూసాం. ప్రజెంట్ బ్రిక్స్ కూటమిలో ఎన్ని దేశాలు ఉన్నాయని కూడా కామెంట్ చేయండి. సో భారత్, రష్యా, చైనా సహా మొత్తం 10 దేశాలు బ్రిక్స్ కూటమిలో ఉన్నాయి. సో బ్రెజిల్తో పాటు Ghana and Trinidad and Tobago, Argentina, Namibia దేశాల్లో మోదీ పర్యటిస్తారని చెప్పేసి విదేశీ వ్యవహారాల శాఖ పేర్కొన్నట్లు ఇక్కడ గుర్తుంచుకోండి. ఈ 5 దేశాలు ఏంటి అనేది కూడా మనకు గుర్తుండాలి. అయితే ముందుగా జూలై 2, 3 తేదీలో మనకు ఘనాలో పర్యటిస్తారంట. ప్రధాని హోదాలో మోదీ ఈ ఘనా దేశాన్ని సందర్శించడం ఇదే ప్రథమం అంట. తర్వాత ట్రినిడాడ్ అండ్ టొబాగోకు వెళ్తారట. అక్కడ కూడా 1999 తర్వాత భారత ప్రధాని ఈ ట్రినిడాడ్ అండ్ టొబాగోను పర్యటించడం ఇదే ప్రథమం అని చెప్పి చెప్తున్నారు. సో ఆయా దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ జరిగేటువంటి ఇంపార్టెంట్ అంశాలు కూడా మనం గుర్తుంచుకోవాల్సి అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ నీతి ఆయోగ్ ర్యాంకింగ్లో గట్టు బ్లాక్కు 5వ స్థానం అంటూ చూడవచ్చు. ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఆల్రెడీ ప్రీవియస్లో ఇక్కడ నుంచి బిట్టు కూడా రావడం జరిగింది. సో నీతి ఆయోగ్ తాజాగా విడుదల చేసినటువంటి ఆస్పిరేషనల్ బ్లాక్ ప్రోగ్రామ్ 2024-25 జనవరి టు మార్చ్ Q4 delta ర్యాంకింగ్స్లో మనకు జోగులాంబ గద్వాల జిల్లా గట్టు బ్లాక్కు దేశవ్యాప్తంగా 5వ స్థానం అయితే వచ్చిందనమాట. ఇది గుర్తుంచుకోవాలి. సో జోన్ 3 పరంగా చూసినప్పుడు 2వ స్థానం అంట. అంటే జోన్ 3లో మనకుండే రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, తమిళనాడు, ఈ కేరళ, ఈ రాష్ట్రాల్లో చూసుకుంటే సెకండ్ ప్లేస్లో ఉందంట. సో ఇక్కడ దానికి సంబంధించి కలెక్టర్ సంతోష్ ఒక ప్రకటనలో జోగులాంబ కలెక్టర్ ఇక్కడ ప్రకటించినట్లయితే గుర్తుంచుకోవాలి. సో ఈ ప్రగతికి గుర్తింపుగా నీతి ఆయోగ్ తరపున గట్టు బ్లాక్ కోటి రూపాయల బహుమతి అందనున్నట్లు ఇక్కడ వివరించారు. సో నీతి ఆయోగ్ నిర్వహించినటువంటి వర్చువల్ కార్యక్రమంలో ర్యాంకింగ్ కోసం దేశవ్యాప్తంగా 500 బ్లాకులు పాల్గొన్నాయని, అందులో గట్టు బ్లాక్ మెరుగైనటువంటి ర్యాంకింగ్ లభించిందని చెప్పి చూడవచ్చు. మనం ఆల్రెడీ ఎకానమీలో చదువుతాం. ఒక 500 బ్లాకులను తీసుకొని వాటిని అంటే అక్కడ ఉండేటువంటి ఏదైతే మనకు వెనుకబడినటువంటి కొన్ని ప్లేసెస్ ఉంటాయి కదా దేశంలో, వాటిని అభివృద్ధి పరిచే దిశలో భాగంగా మనకి ఆస్పిరేషనల్ డిస్టిక్ ప్రోగ్రామ్ అనేటువంటి తీసుకొని మనకు నీతి ఆయోగ్ దీన్ని చేపడుతుంది. ఏ సంవత్సరం నుంచి దీన్ని చేపడుతుందని మీరు కింద కామెంట్ చేయండి. ఆల్రెడీ మీరు ఎకానమీలో చదివే ఉంటారు. సో చాంపియన్ ప్రజ్ఞానంద అంటూ ఇక్కడ చూడవచ్చు. లైవ్ రేటింగ్స్లోనూ భారత్ నెంబర్ 1గా తమిళనాడు గ్రాండ్ మాస్టర్ అంటూ ఇక్కడ చూడవచ్చు. సో అంది వచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నటువంటి భారత యువ గ్రాండ్ మాస్టర్ తమిళనాడు కుర్రాడు ప్రజ్ఞానంద ఈ ఉజ్ చెస్ కప్ మాస్టర్స్ అంతర్జాతీయ టోర్నీలో ఛాంపియన్గా నిలిచారంట. 10 మంది మేటి గ్రాండ్ మాస్టర్ల మధ్య 9 రౌండ్ల పాటు జరిగినటువంటి టోర్నీలో శుక్రవారం ముగిసిందంట. దానిలో మన ప్రజ్ఞానంద టైటిల్ అయితే గెలుచుకోవడం జరిగింది. గుర్తుంచుకుంటే ఇతను తమిళనాడుకు సంబంధించిన వ్యక్తి. చాలాసార్లు ఇతనికి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఎగ్జామ్లో అయితే అడగడం జరిగింది. ఇక నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసినట్లయితే నీరజ్ నెంబర్ 1 అంటే ఇక్కడ చూడవచ్చు. జావలిన్ త్రో ర్యాంకింగ్లో అగ్రస్థానం కైవసం. సో మనకు స్టార్ జావలిన్ త్రోవర్ అయినటువంటి నీరజ్ చోప్రా మరోసారి ప్రపంచ నెంబర్ 1గా అయితే నిలవడం జరిగింది. అంతర్జాతీయ స్థాయిలో అద్భుతమైనటువంటి ప్రదర్శనతో రాణిస్తున్నటువంటి అతను తాజాగా వరల్డ్ అథ్లెటిక్స్ విడుదల చేసినటువంటి ఈ ప్రపంచ జావలిన్ త్రోయింగ్ ఏదైతే ఉంటుందో ఆ ర్యాంకింగ్లో అగ్రస్థానంలో ఉన్నట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇతని పేరు గుర్తుంచుకోండి, ఇతను ఏ క్రీడతో సంబంధం కలిగి ఉన్నాడని చెప్పేసి అడుగుతాడు క్వశ్చన్. అది చాలా ఇంపార్టెంట్. స్పోర్ట్స్కు సంబంధించి ఆ స్పోర్ట్స్ పర్సన్ నేమ్స్, అతను ఏ స్పోర్ట్స్కు సంబంధించిన పర్సన్ అనేది జాగ్రత్తగా గుర్తుంచుకోవాలి.
నెక్స్ట్ సహ్యాద్రి అడవుల్లో అరుదైనటువంటి నల్ల అడవి కుక్క అంటూ చూడవచ్చు. 90 ఏళ్ల తర్వాత దర్శనం అటవీ అధికారులు. సో మహారాష్ట్రలోని సహ్యాద్రి టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో మనకి వన్యప్రాణి ప్రేమికులకు ఒక అరుదైనటువంటి అటవీ కుక్క దర్శనమిచ్చిందంట. ఇక్కడ బఫర్ జోన్లో తిరుగుతున్నటువంటి ఒక పర్యాటకుడికి అరుదైనటువంటి ఈ నల్ల జాతి కుక్క కనిపించిందంట. సో ఇక్కడ ఈ అడవి పేరు గుర్తుంచుకోండి అండ్ ఈ ప్లేస్ కూడా ఇంపార్టెంట్. నెక్స్ట్ వరి ఉత్పత్తిలో తెలంగాణ టాప్ అంటూ చూడవచ్చు. రాష్ట్రంలో తగ్గినటువంటి కూరగాయల సాగు అని చెప్పేసి ఇక్కడ ఒక నివేదిక అయితే వచ్చింది. సో పప్పు దినుసులు కావచ్చు, పసుపు, మామిడిలోను తగ్గుదల, వ్యవసాయ అనుబంధ రంగాల స్థూల ఉత్పత్తి విలువలో మన తెలంగాణ 11వ పొజిషన్లో ఉందంట కేంద్ర గణాంకాల శాఖ నివేదిక. సో మనకు దేశవ్యాప్తంగా వ్యవసాయ అనుబంధ రంగాల స్థూల ఉత్పత్తి విలువలో తెలంగాణ 11వ స్థానంలో నిలిచింది. ఇది గుర్తుంచుకోవాలి, చాలా చాలా ఇంపార్టెంట్. అన్ని రకాల ధాన్యాల ఉత్పత్తులు విలువలో కనుక చూస్తే 4వ స్థానంలో నిలువగా వరి ఉత్పత్తులో మాత్రం మొదటి స్థానంలో ఉంది. ఓవరాల్గా ధాన్యాలు చూసుకున్నప్పుడు 4వ స్థానం ధాన్యాలు, ఓన్లీ ధాన్యాల పరంగా ఇది. సో ఇది మొత్తం స్థూల ఉత్పత్తి పరంగా చూసుకుంటే 11వ పొజిషన్, వరి ఉత్పత్తికి సంబంధించి మొదటి పొజిషన్లో ఉందంట. సో చిరుధాన్యాలు, పప్పు దినుసులు, నూనె గింజలు, పండ్లు, కూరగాయలు, పశు సంపదలు ఇప్పటికే వెనుకబడి ఉంది. 13 ఏళ్లలో ఈ వరిలో 3 రేట్ల వృద్ధిని సాధించిందంట. అయితే అన్ని రకాల ధాన్యాల ఉత్పత్తిలో మనకు ఈ ఉత్తరప్రదేశ్ ఫస్ట్ ప్లేస్లో, పంజాబ్ సెకండ్, మధ్యప్రదేశ్ దేశంలో వరుసగా 3 స్థానంలో కొనసాగిన ఇక్కడ ఉన్నట్లుగా గుర్తుంచుకోండి. ఇది ఇంపార్టెంట్ మొత్తం ధాన్యాల ఉత్పత్తి పరంగా చూసినప్పుడు. సో దీనికి సంబంధించి మనకు 2011-12, అదేవిధంగా 2023-24 వరకు ఈ వ్యవసాయ అనుబంధ రంగాల ఉత్పత్తి విలువపై కేంద్ర గణాంక శాఖ నివేదిక అయితే రిలీజ్ చేసింది. సో దీనిలో చాలా అంశాలు ఉన్నాయి. మన తెలంగాణకు సంబంధించి తెలంగాణలో పరిస్థితి అంటే ఇక్కడ మనం చూడవచ్చు. దీన్ని నేను మన ఇన్స్టా పేజ్లో పోస్ట్ చేస్తాను, మీరు ఒకసారి అక్కడ నుంచి దీన్ని మీరు స్క్రీన్ షాట్ తీసుకొని చదివడం ప్రయత్నం చేయండి. దీనిలో ఉన్న ప్రతి అంశం కూడా ఇంపార్టెంట్, ఎందుకంటే సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి నివేదికలపైన కూడా డైరెక్ట్గా క్వశ్చన్స్ పడుతుంటాయి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ ఇక్కడ చూసినట్టయితే భూసారం ఇట్టే తెలుస్తుందంటూ చూడవచ్చు. నిమిషాల్లో పరీక్ష ఫలితాలు, వినూత్నమైనటువంటి ఈ డిఆర్ఎస్ విధానాన్ని ఆవిష్కరించినటువంటి ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు అంటూ చూడవచ్చు. సో మనకు వ్యవసాయానికి ఆహార భద్రతకు పెనుముప్పుగా మారుతున్నటువంటి భూసార క్షీణతను ఇకపై నిమిషాల్లో ఖచ్చితత్వంగా గుర్తించవచ్చు అని చెప్తున్నారు. హైదరాబాద్ సంబంధించినటువంటి ఇక్రిసాట్ శాస్త్రవేత్తలు దీన్ని అయితే కనుగొన్నారంట. ఇది గుర్తుంచుకోండి. ఈ భూసార పరీక్షలకు సంబంధించి వినూత్నమైనటువంటి డిఆర్ఎస్ విధానాన్ని ఇటీవల ఎవరు ఆవిష్కరించారని చెప్పేసి అడగవచ్చు, ఇక్రిసాట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి, మీ మిత్రులకు దీన్ని షేర్ చేయండి, మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. సో దానిలో మీకు చాలా యూస్ఫుల్ కంటెంట్ చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. ఒకసారి అక్కడ శాంపిల్ క్లాసెస్ ఉంటాయి, చూసిన తర్వాత నచ్చితే తీసుకోండి. Thanks for watching.